Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఒక చెరువు ఉంది. దానికి అనేక ఘట్టాలు ఉన్నాయి. ఒక ఘట్టంలో నుంచి హిందువులు బిందెలతో నీళ్లు తీసుకుపోతున్నారు. ఆ బిందెల్లో ఏముంది అంటే జలం అని బదులు చెప్పారు. ఇంకో ఘట్టంలో నుంచి మహమ్మదీయులు తోలు తిత్తుల్లో నీళ్లు తీసుకుపోతున్నారు. ఆ తిత్తుల్లో ఏముంది అని అడిగితే పానీ అని వాళ్ళు సమాధానం చెప్పారు. ఇంకో ఘట్టం నుంచి క్రైస్తవులు బకెట్లతో నీళ్లు తీసుకుపోతున్నారు. ఆ బకెట్లలో ఉన్నది ఏమిటి అని అడిగితే వాటర్ అని వాళ్ళు చెప్పారు. చూడండి, ఆ నీళ్లు తెస్తున్న వాళ్ళల్లో ఎవరైనా అది జలం కాదు పానీ అని అన్నా, పానీ కాదు వాటర్ అన్నా అది హాస్యాస్పదంగా ఉండదా? వివిధ సంప్రదాయాల మధ్య ఘర్షణలకు, అపార్థాలకు, తగాదాలకు ఇదే కారణం. దీనివల్లనే మానవులు మతాల పేర్లతో ఒకరినొకరు పొడుచుకొని చంపుకుంటున్నారు, రక్తపాతం చేస్తున్నారు. ఇది ఎంతమాత్రం సమంజసమైన పని కాదు సుమా. నిజానికి ప్రతివారు దేవుని వైపే పురోగమిస్తున్నారు. హృదయంలో వ్యాకులత, నిజాయితీ ఉన్నట్లయితే వాళ్ళు దేవుణ్ణి దర్శిస్తారు. మతాలను గురించి బోధించేవాళ్ళు ఒకరితో ఒకరు కొట్లాడుకోవటం నేను కళ్ళారా చూశాను. హిందువులు, క్రైస్తవులు, ముసల్మాన్లు, బ్రహ్మ సమాజం వారు, శాక్తేయులు, వైష్ణవులు, శైవులు, ఒకరేమిటి అందరూ ఒకరితో ఒకరు పోట్లాడుకుంటున్నారు. ఎవడు కృష్ణుడో వాడే శివుడు, అతడే ఆద్యాశక్తి అని, జీసస్ అని, అల్లా అని పిలువబడుతున్నాడనే జ్ఞానం వారికి లేదు. ఏక్రామ్ హజార్ నామ్, దేవుడు ఒక్కడే, కానీ ఆయన అనేక పేర్లతో పిలువబడుతున్నాడు. సత్యం ఒక్కటే, అదే అనేక పేర్లతో వ్యవహరింపబడుతున్నది. అందరూ అన్వేషించేది ఆ సత్యాన్నే. వాతావరణం, స్వభావాలు, పేర్లు మొదలైనవే భిన్నంగా కనపడటానికి కారణం. అందువల్ల తమ మతమే సరైందని, ఇతరుల మతాలు సరైనవి కావని అనుకోవటం ఎంతమాత్రం పనికిరాదు. ఉన్న భగవంతుడు ఒక్కడే, రెండే అన్నటికీ కాదు. ఏకమేవాద్వితీయం బ్రహ్మ.